నా పరిస్థితి ఏమో కోటను పెట్టి అంత పరిస్థితి కాదు. ఆదివారం సందా పార్టీ లేదు మనకాడ. సరే ప్రార్థన చేద్దాం అని నేను ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని కోరుకొని ధైర్యం తెచ్చుకొని వెళ్ళా. అప్పుడు మనకి ఈ సిస్టమ్ ఏం లేదు. ఇర్మియా అన్న వచ్చే వచ్చేవాళ్ళు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి, అన్న మీ ఊర్లో కూటం పెట్టాలనుకుంటే రెండు రోజులు సిస్టమ్ మీదే, లైట్లు మీయే, ఆర్కెస్ట్రా బృందం కూడా మీదే, ఎంత ఇవ్వమంటావు అని. అన్న మొన్నే వేరే పాస్టర్ ఒక్కరోజు కూటం పెట్టాడు, ఆ ఒక్కరోజు కూటానికి పదమూడు వేలు ఇచ్చాడు అన్నాడు. నేను అన్నాను, నాకు ఆ డబ్బులుండి నేను నీ కాడికి రాలే, నాతో యేసున్నాడు నీ కాడికి వచ్చాను. నేను వాస్తవం చెప్తున్నాను. ఆ రోజు ఆ బ్రదర్ కూడా ఉన్నాడు ఆ మీటింగ్లో, వాయిస్తా విన్నాడు అతను. మీరు విన్నారు కదన్నా ఇట్లా అడిగారు కనుకనే మీ ఊరు క్షేమం కూడా నేను కూటం పెడతాను, నేను ఇక్కడ సంఘం పెట్టడం కాదు, వాక్యం ప్రకటిస్తా. ఆశపడుతున్నారు కనుక మీరు నాకు వెసులుబాటు ఇవ్వాలి, అది మీకు మీరు నాకు వెసులుబాటు ఇస్తే నేను చేయగలనని. ఎంత ఇవ్వమంటారు చెప్పండి అంటే, అప్పుడు అన్న నా జేబులో అయితే యాభై రూపాయలే ఉన్నాయి నా జేబులో, మరొకటి లేదు అని చెప్తే, సరేనా ఎంత ఇవ్వమని చెప్పేశాడు. సరే నేనన్నాను, అన్న ఒక టాప్ స్పీకర్ మీ ఊరు వస్తే సిస్టమ్ ఎలా ఆపరేట్ చేస్తారో అలా ఆపరేట్ చేయండి, నేను చెప్పిన మా దాంట్లో ఒక్క రూపాయి కూడా తగ్గను, ఇస్తా. ప్రార్థన చేసుకొని వెళ్ళి బయలుదేరాను. ఇక ఆ వారంలో ఇక కాయగూరలు బ్రేక్ చేసేసాను. వస్తా వస్తున్నప్పుడు కొన్ని పొలాల్లో అప్పుడే కాయగూరలు కోస్తూ ఉంటే ఆలకాడ రెండు మూడు ఆ రకాల కాయగూరలు కొని వచ్చా. మా పాస్టర్ గారు ఏ ఈ వారం నువ్వు గడపాలి, ఇక సరుకులు ఏమి ఉండవు, సరుకులకు వాడే ఆ డబ్బులు దేవుని సేవకులు పక్కన పెడతాను, ఇన్ని రోజులు మనం అప్పుల్లో ఉన్నాం, సో దేవుడు విడిపించాడు, మెల్లగా వెసులుబాటు కలిగింది, ఇప్పుడు కూడా అప్పు కడుతున్నాం అనుకుందాం అని చెప్పి నేను అట్లా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ వారంలో రెండు మూడు కోటలు వచ్చినాయి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కానుక ఆశించను, నేను ప్రార్థన చేసి వచ్చేస్తాను. వాళ్ళు బలవంతంగా అడ్డం పడి చేతులు పెట్టి నెడితేనే తప్ప అన్న కానుక ప్రభుశుద్ధుడు అని కొందరు ఆయా వారం ఉండదు, వద్దని చెప్తా, వద్దని అడతా. ఎంత అవసరం అనండి, ఎంత అవసరం అనండి, వద్దే అన్నమాట కానీ కావాలన్న మాట అయితే నా నోటికి రాదు. అది అలవాటు కాని మాట అయిపోయింది నాకు, ఎంతైనా ఇబ్బంది అని. సరే మొత్తానికి కానుక ఇచ్చారు, లెక్క పెట్టాను, పక్కన పెట్టాను. ఆదివారం అలా సందా మీరు పెట్టారు కదా, సందా పాట ఉంటే మీరు ఇస్తారు, దాన్ని లెక్క పెట్టి తీసి పక్కన పెట్టాను. కొంత అమౌంట్ గ్యాదర్ అయింది. ఆ అన్నను కొన్నాడు, మరి అన్నేమో ఇట్ట పెట్టమంటున్నాడు, మరి ఏమో అంత ఇవ్వలేను అంటున్నాడు, మరి ఇవ్వగల ఎంత అన్నా అన్నట్టు అలా ఆలోచనతో ఉన్నాడు. నేను ఆదివారం ప్రార్థన ముగించుకొని వెళ్ళి కొంత డబ్బులు తీసుకెళ్ళి చేతులు చేతులు పెట్టా. అన్న రేపే కూటం రెడీ చేసుకోవాలి అన్న. ఏందన్నా ఇప్పుడెత్తాను అని.
ఎప్పటి రేపు రేపు నీకు ఇవ్వాల్సిందే కదా, తీసుకొని చెప్పి ఇచ్చా. ఇక అతను నమ్మకం కలిగింది, కొంచెం ధైర్యం వచ్చింది, బూస్టింగ్. కోటం పెట్టాడు. ఇక ఆ కోటానికి ఇద్దరు సేవకులు పిలిచాను తోడుకి. వాళ్ళు అన్నారు, సతీష్ కుమార్ గారి కోటం సందా పడుతున్నాడు కన్నా మనం కూడా పడదామని. నాకెందుకు మనసు రావట్లే, చర్చిలోనే కానుక పడలేదు, బయటికి వెళ్ళి అడుక్కున్నట్టు ఏందిరా బాబు పరిస్థితి అని. సరే అక్కడ తాగిపోతాను, ఇంకో చోట కూడా పెట్టవచ్చు అన్నాను. సరే మీరు అంతగా అవుతున్నప్పుడు ఎందుకు కాదనగా సరే అన్నా. నేను ఆ ఊరు ఏ వాక్యం ఏ వాక్యం చెప్పాలి రెండు రోజులు నేను సభల కొరకు ప్రార్థన చేస్తుంటే ఈ వాక్యం తీసుకొచ్చాడు నాకు ఆడికి. ఇది నాకు, వాళ్ళకి కాదు. అప్పుడు భలే స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, మేము ఒకవేళ మిమ్మల్ని దాటి మరొక ప్రాంతానికి సువార్తకి వెళితే ఏదన్నా సహాయం అడిగితే మిమ్మల్ని అడుగుతాం కానీ అక్కడ అడగం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నేను అంటాను, సువార్త భారం దేవుడు ఇచ్చాడు. సువార్త చేయకపోతే శ్రమ వాస్తవమే. పౌలు గారు పలికిన డైలాగ్, మేము కూడా వదులుతున్న డైలాగ్ అదే. సువార్త చేయి, ఎలా చేయాలి? సంఘం ఉందా? సంఘ సహకారంతో ఎంతైతే సంఘమే, బయట వాళ్ళు కాదు. ఆడ కూటం పెట్టి, పిల్లరా ఈ కూటానికి ఇంత ఖర్చు అయింది, మీరు తలకొక ఇంత ఇస్తే ఇంత వద్ది, పిల్లరా ఇంత అయింది, మీ వంతుకి మీరు సహాయం చేయండి. ఈ వ్యవహారాలకు ఉండకూడదు. అక్కడ అంటాడు, అతిశయిస్తే మీ కాడ మేము అతిశయిస్తాం, మీరిచ్చిన దాంట్లో మేము సేవ చేస్తాం, కానీ పరుల ప్రయాస ఫలములో మాకు కూడా ఏదో భాగమున్నట్టు మేము ఆలోచించాం. ఈరోజు కూటమి పెడతా, టచ్ ఉందా పోయిందా ఎట్లడే వాడు అనుకుంటాడు, అరే సరే ఓకే సరే పదివేలు సంఘానికి ఇద్దామని. ఇక్కడ అద్భుతం జరిగింది కదా పిల్లరా. భారమైన సేవ ప్రపంచవ్యాప్తంగా దేవుడు వాడుకుంటున్నాడు. ఎన్నో స్థలాల్లో కోటలు పెట్టాలి మీ వంత కనుకనే. ఆ కానుక స్థానిక సంఘ కాపరి కాదు, నా చేతులు పెట్టి ప్రార్థన తీసుకుపోతాడు. జరుగుతున్న మిస్టేక్స్ అయ్యే. పౌలు గారు అంటున్నాడు, ఇతరుల ప్రయాస ఫలంలో మాకేదో పాలు ఉందని మేము మేము అనుకోం. మేము సువార్త ప్రకటిస్తే మీ వల్ల మీ సహకారంతో మేము చేస్తాం. అంటే నాకు ఈ వాక్యం నేర్పిన బోధ ఏంటంటే, బయటికి నేనంటా నిజంగా సువార్త భారం ఉంది, దేవుడే చెప్పాడు అనుకోండి, దేవుడే సమకూరుస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నాకు తర్వాత ఒక రూపాయి లేదండి. ఫస్ట్ రోజు కూటం రోజున వీళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను వెనకాల బయలుదేరి వెళ్ళాను. అందరు లేచి నిలబడండి కానుక పాట అంటే ఈ పిల్లలు సంచులు నా సిగ్గనిపించి పాట పాడించిన కానుక ఎత్తదని చెప్పా. ఆ రోజు కూటమి అయిపోయిన తర్వాత ఆ గ్రౌండ్ అనుకున్న ఒక ఆయన వాళ్ళ వాళ్ళ మిస్సెస్ పంపాడు నాకు అడిగి పాస్టర్ గారిని తీసుకురామని. ఆమంటది, మా ఆయనకి పాస్టర్ గారు అంటే పోసేదరా, ఎందుకో రమ్మంటాడు, నాకు భయం పుట్టింది. ఓరి నాయన ఈ ఆడబోయినట్టు ఇదే అంది. సౌండ్ ఎక్కువ పెట్టి నేను క్లాస్ పిగుతాడేమని నేను ఆడాడే జాగులు చేస్తా ఉంటే ఆమె ఆడే నిలబడి ఉంది, మీరు రావాల్సిందే అని. వత్తలే పో అన్న, పోయి మళ్ళీ వచ్చింది, తీసుకుపోయింది నన్ను. ఏత్తడే ఉంటారు అనుకున్నా. అయ్యగారు నాకు నీ వాక్యం బాగుంది, నేను వాస్తవంగా పాస్టర్ గారిని ఇంటికి కూడా రానివ్వను, ప్రార్థన చేయన్నాడు. ఒరేడి దుంప సరే ఇంతేనా అంటే ఇంతే ప్రార్థన చేయ ప్రార్థన చేశా. పోతుంటే అయ్యగారు కాను తీసుకున్నాడు. వద్దయ్యా మీ సంఘానికి ఇచ్చుకోండి, మీ పాస్టర్ గారికి ఇచ్చుకోండి అన్న. పాస్టర్ గారికి వెళ్ళిపోతుంది, అయ్యగారు తీసుకోండి అని. ఆ అడ్డం వచ్చి అయ్యా మా పాస్టర్ గారు వస్తేనే ఆ కక్షంతలు అత్తడిగిన అసలు ఒప్పుకోడు, మిమ్మల్ని రమ్మనమే కాదు కానుకెత్తాను అన్నాడు, తీసుకోయ్యా అని. అమ్మ వద్దామంటే అయ్యా నీకు దండం పెడతా, నాకెందుకో ఇవ్వాలనిపించింది, నేను ఏ చర్చికి వెళ్ళను, నాకు ఏ పాత్ర లేడు, తీసుకో అన్నాడు. అప్పుడు తీసుకున్నా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంకో అన్యురాలు ఉంది, ఆమె వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. ఆమె నేను ఎడన్నాను అయ్యారు, నేను వేరే చోట ఉంటాను, ఎక్కడికొస్తే ఇలా కోటని చెప్తే ఆగాను, కనుక ఎందుకో నాకు ప్రాణం కలిగి మీరు తీసుకొని కూర్చుంది. అమ్మ మీరు వెళ్ళే సంఘం మీరు ఇచ్చుకోండి, నాకేమో అది రైట్ కాదంటే, కాదే గారు దేవుడు ఎందుకో నన్ను ప్రేరేపిస్తున్నాను, నేను ఇక్కడ లేను, నేను సిటీలో ఉంటా, నాకు సరైన సహవాసం లేదంది. ప్రార్థన చేసి తీసుకున్నా. ఇంటికి వచ్చి లెక్కేస్తే ఏడ్చాను నేను. నేను కక్కుర్తిపడి ఆ రోజు కానుక పట్టుంటే అంత కానుక వచ్చేది కాదేమో. రెండో రోజు కూడా పెట్టా, గ్రౌండ్ ఫుల్ అప్ అయింది. ఇక వాక్యం చెప్పేశా, ప్రార్థన చేస్తున్న లైన్కి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు, కానుక పట్టలే. బుక్ స్టాల్ కాడికి వెళ్ళి కానుక తెచ్చాం, మీకు ఆ పాస్టర్ గారు కానుక పట్టలే, అందరు కానుక పడతారు రెండు రోజులు, రెండు రోజులు పెడితే రెండు రోజులు పడతారు, మీ పాస్టర్ గారు నిన్న పట్టలే, ఈరోజు పట్టలే. ఆ కానీ మేము చేసేది సైతా అక్కడ టెంట్లోకి వాళ్ళు డబ్బులు పంపించి ఎంత కనుక్కోండి, మాకే వద్దయ్యి అన్నాడు వాడు. ఏ అంటే కమ్మని వాక్యం, ఎంతమంది సేవకులు వస్తే ఒక్కడు కూడా మా ఊరికి తగ్గ వాక్యం చెప్పలే, మీ అయ్యోరు చెప్పాడు కనుక మేము భలే ఆనందంగా ఉన్నాం చాలా అన్నాడు. వెనక్కి వచ్చారు, ఎంత కొంత తీసుకొని పోయినా అన్నాను, ఒక ఐదు వందలు తీసుకొని పోతే అసలు వద్దా వద్దా అంటే తీసుకో, మళ్ళీ పాస్టర్ గారు మళ్ళీ మళ్ళీ అడుగుతూ మళ్ళీ ఆయన వస్తాడంటే సరే అని చెప్పి నూట యాభై రూపాయలు తీసుకొని పోండి అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఆ రోజు కూటమి అయిపోయి ఇంటికి వచ్చాను. ప్రార్థన చేస్తా బైబిల్ ఏదని అడిగాను. బైబిల్ చేస్తుంటే ఒక మూట పడింది, మూట పడింది. ఏంది మూటని చూస్తే డబ్బులు, ఈ డబ్బులు ఏందిరా నాయన అనుకుంటే మీరు వద్దనుకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇచ్చిపోయారు అని చెప్పేసి వెళ్ళారు. ఆర్ఆర్కే మూర్తి గారు వారి హయాంలో సువార్తలు చేస్తే ఎలాగే చేశారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఒక చోట మూర్తి గారిని పిలిచి కోట మెట్లంటే దేవుడు ప్రేరేపించాడు పెట్టుకో, ఒక్క రూపాయి ఎవరు ఆశించదు, దేవుడు ఇస్తాడు. కోటలు అయిపోయినాయి. మూర్తి అయ్య గారు కూర్చొని ఉన్నారు, అందరు ప్రార్థన చేసుకుంటున్నారు, చేయించుకుంటా అయ్యగారికి ఎత్తుండి తీసుకోవట్లేదు, పక్కనేసి వెళ్ళిపోయారు. ఆ మీటి పెట్టి కన్వీనర్ పిలిచి అదిగో తీసుకొని పో అన్నాడట. లెక్క వేయగా అక్కడ ఖర్చులకి పద్దెనిమిది వేలు అయితే ఇరవై వేలు దేవుడు ఇచ్చాడు. గట్టిగా చప్పలు కొట్టండి, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఈ వాక్యంలో సత్యం ఏంటంటే సంఘం ఉంది, ఏదైనా నేను బయటికి వెళ్ళి సువార్త చేస్తే మీ అభివృద్ధి కొలది, మీ విశ్వాసం కొలది, మీ వంతు సహకారంతో నేను అక్కడ చేయాలి. అంతేగాని పిల్లారా ఇంకో చోట పోవాలి ఇంకో చోట పోవాలంటే ఈతకాయేసి తాటికాయలాగే వ్యవహారం చేయొద్దు.
ఒక సేవకుడు ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే రికార్డు చెబుతున్నారు, అక్కడ అక్కడ కలెక్ట్ చేసే రికార్డు ఐదు లక్షలు పెడితే ఒక్కరోజు కూడా ఐదు లక్షలు పెడితే పదిహేను లక్షలు వస్తుంది ఆ డబ్బు. ఈతకాయ అయితే తాడికి వస్తుంది సార్. ఒక్క రూపాయి రాని కాడ అసలు అక్కడ దేవుని ప్రేరణే లేదు. ఇక ఆ రోజుతో close. It's not the matter. God ఆయన నేను నమ్మినది, నేను నమ్ముకున్న సత్యం అది. ఇది నా సొంత నిర్ణయం కాదు, దేవుని వాక్యం. ఈ వాక్యం నాకు దొరికిన తర్వాత నా హృదయం బాగా కట్టబడింది. ఎక్కడ కూటం పెట్టిన ఒక్క రూపాయి ఎత్తను, అవసరం లేదు. ఇక్కడ కూటం పెట్టినా మిమ్మల్ని దేవుడు ప్రేరేపించిన, నేను వాస్తవం చెప్పగలను. నెల నెల కూటాలు జరుగుతున్నాయి, చాలా ఖర్చు అవుతుంది. దానికి తగ్గట్టు నేను తీసి పక్కన పెడతా వస్తుంటా. కొంత మీ సహకారం నాకు అందుతుంది. ఒక నెల అయితే నేను భలే ఎరకాట్లు ఉన్నా, అసలు ఆర్థిక పరిస్థితి కూటం పెట్టలేనేమో, ఆపుదాం దగ్గరికి వచ్చేసింది. ఇట్లా దేవుడు సహాయం చేస్తాడు. ఆగమాగమైపోయింది గుండె, కోట మానేద్దాం అంటే. అందుకనే నాకు ఆపరేషన్ చేసిన ఆ నెలలో ఏడు రోజులు కోటాలు, నేను మంచంలో ఉంటా కదా, ఏడు రోజులు కోటలు ఆపుదాం అనుకుంటే చేసిన రెండు రోజుకి నడవడం మొదలుపెట్టాను. అట్నే పైకి లేపి కాలు మడతేసి నడుచుకుంటూ వాక్యం చెప్పాను. ఆ దేవుని పని చేశా, దేవుడు జరిగెత్తాడు. ఆ సంవత్సరం భలే ఎరకాటలు ఉంటే ఈ తల్లులు నలుగురు వచ్చారు. ఏందమ్మా అంటే, ప్రార్థన చేశాను. ఎక్కడి నుంచి అమ్మంటే, ఏందయ్యా మేము ఎంత కష్టపడుతున్నాం, మేము కనబడతలే, ఒక్క సంద మేము ఇవ్వకపోతే మేము ఇస్తే మాకు దీవెన కదా, నీకు ఏడ నుంచి వస్తాయి. నిజంగా మీ మంచి మనసును బట్టి నేను నిండుగా దేవుని స్తుతిస్తున్నాను. ఇది ఇది ఫోకస్ కాదు, బిస్కెట్ కాదు, నా రెస్పెక్ట్. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిజం, ఈరోజు సేవ వ్యాపారులే బయట కనబడకూడదు. సేవ డబ్బు కావాలి, కానీ సేవ వ్యాపారం బయట కనబడకూడదు. ఇది మహిమ కలిగిన సేవ, దేవుని మహిమ మాత్రమే ప్రత్యక్షం అవ్వాల్సిన సేవ. దేవుడే మహిమపరచుకుంటాడు, ఆయనకే ఘనత కలుగునుగాక. మోకరించిన ప్రార్థన చేద్దాం.